Country Club Hospitality and Holidays Limited సభ్యులుగా చేరే కొత్త వారికి ఐఫోన్ ఆఫర్ ప్రారంభించనున్నట్లు సంస్థ chairman and managing director Rajiv Reddy వెల్లడించారు. ప్రస్తుత సభ్యులు కూడా ఇద్దరు కొత్త సభ్యులను చేర్పించి ఐఫోన్ సొంతం చేసుకోవచ్చని ఆయన తెలిపారు. ఎవరూ ఇవ్వని వినూత్న ఆఫర్ను తాము ప్రకటించినట్లు చెప్పారు. మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కంట్రీ క్లబ్ కొత్త ఆఫర్ ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నట్లు వెల్లడించారు. అలాగే కంట్రీ క్లబ్ సభ్యులందరూ ఫిట్నెస్ సేవలను వినియోగించుకునేలా ప్రముఖ జిమ్లైన గోల్డ్స్ జిమ్, తల్వాకర్స్ తమతో ఒప్పందం చేసుకున్నాయని రాజీవ్ రెడ్డి తెలిపారు. ఇక తమ సభ్యులు శారీరక దారుఢ్యం కోసం వాటిని వినియోగించుకోవచ్చని చెప్పారు. కంట్రీ క్లబ్ దేశవ్యాప్తంగా పలు క్లబ్ల నిర్వహణతో పాటు సభ్యులు తమ కుటుంబాలతో సెలవు రోజుల్లో ఆనందంగా గడిపేలా ఈవెంట్లు, ఫిట్నెస్ వంటి సౌకర్యాలను కల్పిస్తోందని చెప్పారు. శ్రీలంక, దుబాయ్, సింగపూర్, ఫిలిప్పైన్స్, బాలి వంటి ప్రాంతాలలో కంట్రీ క్లబ్ సేవలందిస్తోందని తెలిపారు. ఇటీవల కంట్రీ క్లబ్ దుబాయ్లో కొత్త సంవత్సర వేడుకలతో పాటు దీపావళి పండుగ సంబరాలను సభ్యుల కోసం వినూత్న రీతిలో నిర్వహించటం జరిగిందన్నారు. త్వరలో ప్రపంచవ్యాప్తంగా తమ సేవలను విస్తరించేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. ఇక కంట్రీ క్లబ్ ఐదు లక్షల కుటుంబాలు ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతం ప్రారంభిస్తున్న ఈ ఆఫర్కు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని ఆశిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఆఫర్ను అందరూ వినియోగించుకోవాలని ఆయన కోరారు. కంట్రీ క్లబ్ కంట్రీ క్లబ్ సభ్యుల కోసం ప్రతి సంవత్సరం ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వారిలో నూతనోత్సాహం తీసుకువస్తున్నట్లు వెల్లడించారు.
And uh, as you know, the cities are expanding so big and all that. So this is a great boon to the country club members.
Sir, what is iPhone, this membership? Can you just elaborate to attract the customer?
Uh, ఇప్పుడు in this, this new iPhone uh, revolution of the country club, మేము we are giving a iPhone to all the new members of the country club. And for the existing members, if they introduce a member, we are giving one uh, iPhone to them and one iPhone to the new member. Yeah, future expansions, of, of course, our new concept, the Country Club Entrepreneurship uh, Program, which was started uh, some time back, is a big hit. And uh, already out of hundred, we have uh, uh, crossed forty, and it is uh, doing extremely well. All the top uh, uh, talented people from the industry are uh, um, joining us, and this is a great opportunity for youngsters to use the Country Club platform to uh, grow in a very big way as an entrepreneur.
Thank you, sir.